రాష్ట్రంలో బీసీలకు చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో జనాభా తగ్గట్టుగా రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలో ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు బీసీలకు వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం కాకుండా నామమాత్రంగా రిజర్వేషన్లు ఇవ్వడాన్ని ఖమ్మం జిల్లా బిఏ బిసి జేఏసీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖమ్మంలో ఖమ్మం జిల్లాలో ఐదు వందల డెబ్బై ఒకటి స్థానాలు సర్పంచ్ స్థానాలు ఉన్నాయి. ఐదు వందల డెబ్బై ఒకటి సర్పంచ్ స్థానాల్లో బీసీలకు ఇచ్చింది కేవలం యాభై నాలుగు సర్పంచ్ స్థానాలు మాత్రమే. ఇది రాజకీయ వివక్షత కాదా అని చెప్పి బీసీ జేఏసీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రెండవది, ఐదు వందల డెబ్బై ఒకటిలో మా మాకు ఇస్తున్నటువంటి ఇస్తా అన్నటువంటి ఇరవై రెండు శాతం వేసుకున్నా కానీ, ఇరవై రెండు శాతం మాకు ఇచ్చినా కానీ సుమారు నూట పద్నాలుగు నూట పదిహేను స్థానాలు బీసీలకు రావాల్సి ఉండే. అట్లాంటి స్థానాల్ని యాభై నాలుగు స్థానాలకు కుదించి ఇవాళ బీసీల రాజకీయ ఎదుగుదల పైన దాడి చేసినటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. నిన్న గౌరవ కలెక్టర్ గారిని కలిసాం. గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రఘునాథపాలెం ఎంఆర్ఓ గారిని, ఎండిఓ గారిని కలిసాం. రఘునాథపాలెంలో రఘునాథపాలెం మండలంలో ఒక్క బీసీ సర్పంచ్కి అవకాశం కల్పించలేదు మిత్రులారా. అదేవిధంగా తిరుమలాపాలెం మండలంలో కూడా తిరుమలాపాలెం మండలంలో కూడా ఒక్క బీసీ సర్పంచ్కి అవకాశం కల్పించలేదు మిత్రులారా. రెండు మండలాల్లో అత్యధికంగా బీసీ జనాభా ఉన్నటువంటి మండలాలు తిరుమల రఘునాథపాలెం మండలంలో ముప్పై ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఒక్క గ్రామ పంచాయతీకి కూడా బీసీలకు అవకాశం కల్పించలేదు మిత్రులారా. ఇది దుర్మార్గమైనటువంటి పరిస్థితి. బీసీల పైన రాజకీయ అణచివేత కొనసాగుతుందనడానికి ఇది నిదర్శనం మిత్రులారా. జీవో నెంబర్ నలభై ఆరు తీసుకొచ్చారు. జీవో నెంబర్ నలభై ఆరు తీసుకొచ్చి ఈ నలభై ఆరు జీవో ప్రకారం ఇరవై రెండు శాతం ఇస్తా అన్నారు. గతంలో అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీల జనాభా తగ్గట్టుగా రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి మా ఎన్నికల ప్రణాళికలో ఉంది, నలభై రెండు శాతం ఇస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా అది చెల్లలేదు. ఇరవై రెండు శాతం పాత ఏదైతే రిజర్వేషన్ ఉందో ఇరవై రెండు శాతం ఇస్తామని చెప్పేసి నలభై ఆరు జీవో తీసుకొచ్చారు మిత్రులారా. ఐదు వందల డెబ్బై ఒకటి స్థానాలుంటే ఖమ్మంలో వాళ్ళు ఇస్తున్నటువంటి ఇరవై రెండు శాతం ఇస్తే యాభై నాలుగు స్థానాలు ఎట్లా వస్తాయని చెప్పేసి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే ఏదైతే ఖమ్మం జిల్లా గౌరవ కలెక్టర్ గారు ఉన్నారో పునః పరిశీలన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటిని తిరిగి ఆలోచన చేసి శాస్త్రబద్ధంగా శాస్త్రీయంగా నిర్ధారణ చేసి బీసీల జనాభా ప్రకారం మీరిస్తా అన్నటువంటి ఇరవై రెండు శాతం రిజర్వేషన్ ని ఇవ్వండి. ఐదు వందల డెబ్బై ఒక్క స్థానాలు ఇరవై రెండు శాతం అంటే సుమారు నూట పదిహేను సర్పంచ్ స్థానాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గౌరవ కలెక్టర్ గారు ఖమ్మం జిల్లా ఎన్నికను వెంటనే నిలుపుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ ఒక్క బీసీ కూడా రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్క బీసీ అభ్యర్థి కూడా అవకాశం లేదు కాబట్టి, రెండు మండలాల్లో సంపూర్ణంగా అవకాశం లేదు కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతే ఉందో బీసీల జీవితాలకు గొడ్డలు పెట్టి కాబట్టి గౌరవ కలెక్టర్ గారు ఉన్నతాధికారులు సీరియస్ గా దీన్ని ఆలోచన చేసి పునః పరిశీలన చేసి వెంటనే ఎన్నికలను నిలుపుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇచ్చిన మిత్రులారా, ఇప్పటికైనా అధికారులు స్పందించి ఖమ్మంలో పునః పరిశీలన చేసి బీసీలకు న్యాయం జరిగే విధంగా రిజర్వేషన్ ని వర్గీకరణ చేయకపోతే, దాన్ని అమలు చేయకపోతే బీసీల జనాభా నిష్పత్తి ప్రకారం ఏదైతే మీరిస్తా అన్నటువంటి ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఇవ్వకపోతే రాబో కాలంలో తీవ్రమైనటువంటి ప్రతిఘటన బీసీల నుండి ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి గౌరవ కలెక్టర్ గారు దీనిపైన పునః పరిశీలన చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా రాజకీయ పార్టీలు కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, మిగిలిన రాజకీయ పక్షాలు కూడా, గౌరవ రాజకీయ పక్షాలు కూడా దీనిపైన పునర్ ఆలోచన చేసి బీసీలకు న్యాయం జరిగే విధంగా ఏదైతే నలభై ఆరు జీవో మీరు తీసుకొచ్చారో నలభై ఆరు జీవో ప్రకారం ఇరవై ఇరవై రెండు శాతం బీసీలకు ఇస్తా అన్నారో ఆ ఇరవై రెండు శాతం అయినా కనీసం మీరు ఇచ్చినటువంటి జీవో ప్రకారాన్ని ఖమ్మం జిల్లాలో అమలు చేసి బీసీలకు న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా రాజకీయ పక్షాల్లో ఉన్నతాధికారులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకవేళ అట్లాంటి జరగకపోతే రాజకీయ పక్షాలు సహకరించి పెద్ద ఎత్తున ఉద్యమం చేసి బీసీలకు న్యాయం జరిగే విధంగా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన ఆర్జేసీ కృష్ణ గారు బీసీ ప్రముఖ నాయకులు, వారిని మాట్లాడుతూ కోరుతాం.
కొద్దిగా కుర్చీ అడ్జస్ట్ గీత గీత పైకి లే, పైకి
పట్టదిగా.
కింద పడతా.
ఒక్క నిమిషం అయితే మాట్లాడితే మాట్లాడితే
కాలు ఆగలేదు.
పడుతుంది పడుతుంది.
ఒక నిమిషం ఆగారు, మళ్ళీ మీరు వద్దురు కానీ. ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి నా నమస్కారాలు. అలాగే ఈరోజు బిసి జేఏసీ వారి ఆహ్వానం మేరకు నేను కానీ కూరాకుల నాగభూషణం గారు కానీ రావడం జరిగింది. నిజంగా గత రెండు రోజులుగా జరుగుతున్న పరిణామాల్ని మనం పరిశీలిస్తే బీసీలకి ఏదో జరగబోతున్న మనం అనుకుంటే బీసీలకి ఒక చీకటి రోజునిచ్చే పరిస్థితి కలుగుతుందని చెప్పి భావిస్తున్నాను. కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామంటే యాభై ఐదు శాతం పైగా బీసీలు ఉన్నప్పటికీ కూడా నలభై రెండు శాతం అంటున్నారు. సరే పోనీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అయినా సరే ముందుగా తీసుకుందామనే ఉద్దేశంతో మనందరం కూడా అంగీకరిస్తే దాన్ని చివరికి గందరగోళం చేసి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు శాతం పేరుతో మరొక జీవో తీసింది. ఇంకా దారుణమైన పరిస్థితి ఈరోజు పేపర్లన్నింటిలో చూసాం మనం. ఏదైతే రీసెంట్గా వచ్చిన చట్టాల ప్రకారం ఎస్సీలకి ఇరవై నాలుగు శాతం, ఎస్టీలకి పదమూడు పాయింట్ మూడు శాతం ఇవ్వటంతో యాభై శాతం లోపు రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించడంతో యాభై లోపుని నలభై తొమ్మిదిగా భావించి చివరికి బీసీలకి లెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ని ఇవ్వడం జరిగింది. నలభై రెండు శాతం చెప్పినటువంటి రిజర్వేషన్లు చివరికి బీసీలు లెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్కి వచ్చాయి. నిజంగా ఎంత దారుణమైన విషయం అంటే ఇది కనుక అమలు పరిస్తే ఖచ్చితంగా ఇది బీసీలకి బ్లాక్ డేగా చెప్పుకోవచ్చు. నలభై రెండు శాతం రిజర్వేషన్ అప్పుడు చూసాం, కొన్ని గ్రామాల్లో అగ్రకులాల వాళ్ళందరూ కూడా మేము ఇప్పటి వరకు ఎన్నో ఎంతో ఖర్చులు చేశాం, ఈ సమయంలో బీసీలకు రిజర్వేషన్ ఇచ్చారు, మాకు అన్యాయం జరిగిందని చెప్పి గగ్గోలు పెట్టారు. ఈరోజు పరిస్థితి చూస్తే కొన్ని మండలాలు మండలాలకి అసలు బీసీలకి ఎటువంటి రిజర్వేషన్ లేకుండా పోయింది.
ప్రత్యేకంగా ఖమ్మం చూస్తే రఘునాథపాలెం కానివ్వండి, తిరుమలాపాలెం కానివ్వండి, అసలు బీసీలకు సంబంధించి ఒక్క స్థానాన్ని కూడా రిజర్వ్ కాలేదు. అంటే ఇరవై రెండు శాతం చెప్పినటువంటి ప్రభుత్వం ఇరవై రెండు కూడా ఇవ్వకుండా, పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వకుండా లెవెన్ పాయింట్ సెవెన్ రిజర్వేషన్ తోటి ముగించాలని చూస్తుంది. కాడికి పెద్దలందరినీ కూడా ప్రత్యేకంగా నేను ఇక్కడికి వచ్చానంటే మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం జరుగుతుందనేది ప్రజలకి వివరించే అవకాశం మీ ఒక్కళ్ళ చేతుల్లోనే ఉంది. ఎక్కడికో తీసుకెళ్ళి చివరికి కనీసం గత ప్రభుత్వం ఒక తప్పిదం చేసింది, ఆ తప్పిదాన్ని కాదని మేము ఏదో చేస్తామని చెప్పినటువంటి ఈరోజు ప్రభుత్వం ఇంకా దారుణంగా దెబ్బతీయాలని చూస్తుంది. కాబట్టి మీ ద్వారా ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళాలి, లేకపోతే చాలా దారుణంగా బీసీలు దెబ్బతినే పరిస్థితి వస్తుంది. ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇరవై రెండు శాతం రిజర్వేషన్ తోటి బీసీలకు మీ యాభై శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. అది ఎలా సాధ్యం? ఎందుకంటే ఇది రాజకీయాలతో సంబంధం లేకుండా సర్పంచుల ఎన్నికలు జరుగుతున్నాయి. మీరు యాభై శాతం ఎలా ఇస్తారు? మీరు కనుక యాభై శాతం నిజంగా ఇవ్వదలుచుకుంటే ఖచ్చితంగా గతంలో మీరు ఏదైతే ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటి రిజర్వేషన్ అనౌన్స్ చేశారో ఆ రిజర్వేషన్ ప్రకారం అన్ని పార్టీలను కూడా ఒప్పించే బాధ్యత కాంగ్రెస్ తీసుకోవాలి. ఎందుకంటే బీసీల్ని దశల వారీగా మోసం చేశారు. నలభై రెండు శాతం ఉండదేమో అనుకుంటే ఎక్కడో చిన్న ఆశ కల్పించి కోర్టులో ఒకరోజు ఎటువంటి స్టే లేకుండా చేశారు. స్టే లేకపోవడంతో హడావుడిగా నలభై రెండు శాతం ప్రకారం రిజర్వేషన్ అనౌన్స్ చేసి కొన్ని మండలాల్లో పాపం చాలామంది వాళ్ళు గతంలో ఏదో ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళందరూ కూడా వాళ్ళందరితో కూడా బీసీలు తిట్లు తినే పరిస్థితి తీసుకొచ్చారు. ఇవాళ మళ్ళీ మేము ఇస్తాం, ప్రభుత్వం మన కోర్టులతో సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీగా మేము ఇస్తామని చెప్పి మళ్ళీ మోసం చేయదలుచుకున్నారు. అది కరెక్ట్ కాదు. అన్ని పార్టీలను ఒప్పించి మీరు ఏదైతే నలభై రెండు శాతం పేరుతో ఇచ్చిన రిజర్వేషన్లకు అనుగుణంగా అన్ని పార్టీలు కూడా ఒప్పించే బాధ్యత ఇవాళ ప్రభుత్వం తీసుకోవాలి. అలాగే మిత్రులు చెప్పినట్టుగా ఇరవై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా కనబడాలి. యాభై శాతం పేరు లోపు అని చెప్పి, అలాగే మరి ఏదైతే ఎస్సీ ఎస్టీలకి ఇరవై నాలుగు శాతం, పదకొండు పాయింట్ మూడు శాతం పేరుతోటి చివరికి మరి పదమూడు పాయింట్ మూడు శాతం పేరుతో చివరికి బీసీని లెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్కి పరిమితం చేస్తున్నారు. దీన్ని కూడా తక్షణమే మరి పునః పరిశీలించి మరి అన్ని విధాలుగా అన్యాయాన్ని మరి పరిశీలించి తిరిగి న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని అలాగే అధికారులు కూడా కోరుతున్నారు. లేని యెడల ఖచ్చితంగా బీసీలందరూ కూడా ఏకమవుతారు. మీరందరూ కూడా ఆ విధంగా సహకరిస్తారని చెప్పి మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Pittala Nageswararao గారు, ముదిరాజ్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు.
మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మన జిల్లాలో జరుగుతున్నటువంటి అన్యాయం బీసీలకు మరే జిల్లాలో కూడా ఇంతవరకు జరగలేదు. ఇప్పుడే కృష్ణ గారు చెప్పినట్టు కనీసం ఇరవై రెండు శాతం ఇచ్చే రిజర్వేషన్లోనైనా బీసీలకు లెవెన్ పాయింట్ సెవెన్ ఇచ్చారంటే ఎంత అన్యాయం జరుగుతుందో మీ అందరికీ అర్థమవుతుంది. ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఖచ్చితంగా ఈ విషయం మీద, ఈ రిజర్వేషన్ల మీద కలెక్టర్ గారితో మాట్లాడి ఈ రిజర్వేషన్ ప్రక్రియని పునః పునఃపరిశీలించాల్సిందిగా చెప్పాలని కోరుతున్నాం. లేని ఎడల బీసీ ఉద్యమం ఖచ్చితంగా చేపడతాం. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసింది. సరే, కనీసం ముందుగానే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అనౌన్స్ చేయటం వల్ల కనీసం ఇరవై నాలుగు శాతం లేకుండా, ఇరవై రెండు శాతం లేకుండా కనీసం పదకొండు శాతాన్ని కుదించారంటే బీసీల మీద ఎంత నిర్లక్ష్యం ఉందో ఈ ప్రభుత్వానికి అర్థమవుతుంది. ఈ కలెక్టర్ గారు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, దీన్ని పునః పరిశీలించాలని చెప్పి మేము బీసీ సంఘాల తరపున అప్పీల్ చేస్తున్నాం.
తిరుమలరావు గారు, బిసి జేఏసీ నాయకులు.
మిత్రులారా, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి సిద్దిరామయ్య ముఖ్యమంత్రి ద్వారా, కర్ణాటక ముఖ్యమంత్రి ద్వారా ఏదైతే డిక్లరేషన్ ఇచ్చారో దాని ప్రకారం అంటే ఎంత మోసపూరితమైన విషయం మీరు తమరు ఇప్పుడు ఒక విషయం చెప్తాను నేను. దాని ప్రకారం తెలంగాణ అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి బిల్లు పాస్ అయింది. బిల్లు తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి పాస్ చేసింది. కానీ గతంలో యాభై శాతం రిజర్వేషన్ పెంచకూడదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. మీరు ఒకవేళ రిజర్వేషన్ ఇవ్వదలుచుకుంటే కులగణన చేయాలి, ఆ కమిటీలు వేయాలి, దాని తర్వాత అది పార్లమెంట్లో బిల్లు ద్వారా చేయాలని చెప్పి ఉన్నాయి. సుప్రీంకోర్టు యాభై శాతం పెంచకూడదు అంటే గుడ్డిగా ఇవ్వద్దని చెప్పింది సుప్రీంకోర్టు. మరి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తీర్మానం చేసింది. కాంగ్రెస్ పార్టీ చెందిన పార్లమెంటు సభ్యులు ఎనిమిది మంది ఉన్నారు. బీజేపీ పార్టీ సపోర్ట్ చేసింది, దానికి సంబంధించిన పార్లమెంటు సభ్యులు ఎనిమిది మంది ఉన్నారు. ఎంఐఎం పార్టీ సపోర్ట్ చేసింది, దానికి సంబంధించిన పార్లమెంటు సభ్యులు ఒకరు ఉన్నారు. ఈ బిల్లు తెలంగాణ అసెంబ్లీలో పాస్ అయ్యి దాదాపు ఒక ఎనిమిది నెలలు సంవత్సరం కావస్తుంది. పార్లమెంటు సమావేశాలు నడిచాయి. ఏ పార్లమెంటు సమావేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న పార్లమెంటు సభ్యుడు కానీ, లేకపోతే పార్లమెంటుకి నాయకత్వం వహిస్తున్న ప్రతిపక్ష లోక్సభ పక్ష నాయకుడు కానివ్వండి, అది కాంగ్రెస్లో లోక్సభ పక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు, లేదా బీజేపీ లోక్సభ పక్ష నాయకుడు కానివ్వండి, లేకపోతే ఎంఐఎం లోక్సభ పక్ష నాయకుడు కానీ, ఏమన్నా దీని గురించి మాట్లాడారా? ఇది దుర్మార్గం కాదా? ఇది మోసం కాదా? జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తే సమస్య పరిష్కారం అయిందా? పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పార్లమెంట్లో పెడితేనే తెలంగాణ బిల్లు పాస్ అయింది. మన డిమాండ్ కూడా తెలంగాణలో పార్లమెంట్ బిల్లు పెట్టడానికి ఉద్యమం చేసాం. మరి అమెండ్మెంట్ చేస్తేనే, పార్లమెంటు సవరణ చేసి రాజ్యాంగ షెడ్యూల్లో చేరిస్తేనే మన నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలైంది. మరి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ జబ్బు అంతా పార్లమెంట్, యుద్ధం అంతా పార్లమెంట్ చేయాలా? మరి ఏ రాజకీయ పార్టీ సంబంధించిన పార్లమెంటు సభ్యుడు మాట్లాడా? ఇది మోసం కాదా? ఇది బీసీలను మోసం చేయడం కాదా? నలభై రెండు శాతం రిజర్వేషన్ ఒక పచ్చి మోసపూరితమైన రిజర్వేషన్. గతంలో ఇరవై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఇరవై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి అత్యంత దారుణంగా ఇవాళ పదకొండు శాతాన్ని కుదించి ఇరవై రెండు శాతం రిజర్వేషన్ యాభై శాతం అంటే రాజ్యాంగం ఒప్పుకోదు సుప్రీంకోర్టు అని చెప్పేసి వాళ్ళు పదకొండు శాతం ఇచ్చి ఈ పదకొండు శాతం అయినా డివైడ్ చేయాలి, ఇరవై రెండు శాతం డివైడ్ చేయాలి. జిల్లా అంతా ఇరవై మండలాల్లో ఏజెన్సీ మండలాలు తీసేసి మిగతా మండలాలు డివైడ్ చేసి మండలానికి ఇరవై రెండు శాతం అంటే ఎన్ని పంచాయతీలకు ఎంత వస్తుందో డివైడ్ చేసి ఇవ్వాలి. అటువంటిది ఇందాక మన మిత్రుడు నిన్న కలెక్టర్ చెప్పినట్టు తిరుమలాపాలెం మండలం కానీ రఘునాథపాలెం మండలం కానీ ఒక్క సర్పంచ్ కూడా లేదు.
మరి ఏమిటి మోసపూరితమైన ఇది ఒక కుట్ర? ఇక్కడ ఇందాక మన మిత్రులు చెప్పినట్టు ఇక్కడ రాజకీయ మా ముగ్గురు మంత్రులు ఉన్నారు. అరవై శాతం మీ జనాభా ఉన్నాం. అరవై శాతం జనాభాని పట్టపగలు నిలువు దోపిడీ చేస్తున్నారు. అందువల్ల మీ ద్వారా తెలంగాణ తరహాలో ఉద్యమం వస్తే తప్ప, తెలంగాణ తరహాలో ఒక పెద్ద ఉద్యమం చేస్తే తప్ప ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాదు. ఇది పార్లమెంట్లో చర్చ పెట్టరు. ఇది కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఆడుతున్న కపట నాటకము. ఈ రెండు పార్టీల నాటకాలను బయట పెట్టాల్సిన బాధ్యత మా మీద, మీ మీద ఉన్నది. మీలో కూడా అనేక మంది బహుజన వర్గాలు ఈ ప్రెస్ వాళ్ళు ఉన్నారు. అందువల్ల నేను ఈ దేశంలో ఓబీసీ రిజర్వేషన్ ఉన్నది తొమ్మిది పర్సెంట్, దాంట్లో ఓబీసీ రిజర్వేషన్ కావాల్సిన వాళ్ళు మూడు పర్సెంట్, అంటే ఓబీసీ రిజర్వేషన్ అవసరం లేని వాళ్ళు ఏడు పర్సెంట్ ఉన్నారు. కానీ ఓబీసీ రిజర్వేషన్ పది పర్సెంట్ అమలవుతుంది. Sorry E W sorry E W S economical backward economical backward reservation పది శాతం అమలవుతుంది. అవసరం ఉంది ఎంతమందికి? మూడు శాతమే. వాళ్ళు ఉన్నది తొమ్మిది శాతం, అవసరం ఉన్నది మూడు శాతం, అమలయ్యేది పది శాతం. అరవై శాతం మనం ఉన్నాం. అరవై శాతంలో నలభై శాతం గుడ్డి మీద మెల్లంటూ నలభై రెండు శాతం అది అమలు చేయకుండా, ఇరవై రెండు శాతం ఇచ్చి అది అమలు చేయకుండా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. అందువల్ల ప్రజలారా, అసలు శత్రువు ఎవరు? దీనికి శత్రువు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడాలా? పార్లమెంట్లో రేపు శీతాకాల సమావేశాలు ఉన్నాయి, చెప్పండి. మీ మంత్రి, మీ పార్టీ ప్రకటన చేయండి. శీతాకాల సమావేశాలు ప్రైవేటు బిల్లు పెట్టండి. వంద మంది పార్లమెంట్ సభ్యులు కాంగ్రెస్ ఉంది, ప్రైవేటు బిల్లులు పెట్టడానికి అవకాశం ఉంది. ప్రైవేటు బిల్లు పెడితే బీజేపీ స్వభావం బయటపడింది. అందువల్ల నేను మీ ద్వారా బీసీ ప్రజలకి, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ ప్రజలకు తెలియజేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ బీసీలని మోసం చేస్తుంది. బీసీ బిల్లుని పార్లమెంట్లో చర్చ లేకుండా కుట్రలు చేస్తున్నారు. పార్లమెంట్లో చర్చ లేకుండా, పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేయకుండా, రాజ్యాంగ షెడ్యూల్లో పెట్టకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాదు. ఇది పచ్చి భ్రమ. అందువల్ల ఆ వెలుగులో పోవాలని చెప్పేసి మీ ద్వారా ఆ కాంగ్రెస్ పార్టీకి, ఆ బీజేపీ పార్టీకి, పార్లమెంట్లో ఏ పార్టీ నాయకత్వం వస్తున్న వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తూ ఈ ఈ దుర్మార్గానికి వ్యతిరేకంగా ఒక ప్రజా ఉద్యమం రావాలి. ఒక తెలంగాణ తరహాలో ప్రజా ఉద్యమం వస్తేనే ఈ ప్రభుత్వాలు భయపడతాయి, ప్రభుత్వాలు ఆ ఆ వెలుగులో పనిచేస్తాయి. ఆ ప్రజా ఉద్యమానికి మనందరం ముందుండి నాయకత్వం వహిస్తూ ప్రజా ఉద్యమం చేయాలని చెప్పేసి మీ ద్వారా ఈ ప్రజలను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు ముగిస్తున్నాను.
Thank you అన్న. తెలంగాణ యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు కూరాకుల రామకృష్ణ గారు.
ఏదైనా ఉన్న పెద్దలందరికీ, మిలిటరీ, ఎలక్ట్రిక్ మీడియా అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు మరొక మోసం కాంగ్రెస్ పార్టీ చేస్తారు. ఇప్పుడు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీకి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎంఐఎంకు ఎంపీ ఉన్నారు, పదిహేడు మంది ఎంపీలు ఉన్నారు. పదిహేడు మంది ఎంపీలు ఏం చేస్తున్నట్టు? ఇదంతా మోసం కదా, మోసం దగా. ఇదంతా కాంగ్రెస్ పార్టీ చేసే నాటకం, బీజేపీ పార్టీ చేసే నాటకం. ఈ రెండు పార్టీల్ని బుద్ధి చెప్పాలంటే మరొక ఉద్యమం రావాల్సిందే. తిరుమలరావు అన్నట్టుగా బిసి జేఏసీ పెట్టి ఎవడైతే తప్పు చేస్తాడో వాళ్ళని కూర్చోబెట్టేటట్టుగా మనం అందరం కూడా పనిచేసినప్పుడే ఈ ఈ రిజర్వేషన్లన్నీ బయటకు వస్తాయి. లేకపోతే బీసీలు అదే ఇరవై రెండు శాతం గత ప్రభుత్వం ఇస్తే అది కూడా చేసేసి పదకొండు పదకొండు శాతం పదకొండు పాయింట్ ఏడు శాతం ఇచ్చారంటే ఏమి అసలు కలెక్టర్ గారు ఎక్కడ ఉన్నాడు, మంత్రులు ముగ్గురు ఎక్కడ ఉన్నారు? అది కొంచెం పరిశీలించాల్సిందిగా కలెక్టర్ గారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Ramana, Perugu Ramana, B C J A C chair. Geetha, Shalivahana Sangham.
Media మిత్రులందరికీ నా నమస్కారాలండి. బీసీ బిడ్డలారా, ఒక్కసారి మనం అందరం ఆలోచించాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏమైంది? ఇరవై రెండు శాతం ఇస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేసినాం. ఇరవై రెండు శాతం రిజర్వేషన్ ఏమైంది? ఆఖరికి మనల్ని తీసుకుపోయి లెవెన్ పర్సెంట్లో కూర్చోబెట్టారు. మనకి రిజర్వేషన్ సరిపోతుందా? మనం ఉన్నది అరవై శాతం మంది కదా, మనకి లెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ సరిపోతుందా? సరిపోదు కదా. సో మన రిజర్వేషన్ కోసం మనం పోరాడదాము. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా చేశామో బీసీ రిజర్వేషన్ ఉద్యమం కూడా ఆ విధంగా చేస్తేనే మన రిజర్వేషన్లు మనకు దక్కుతాయి. ఇందుకు ప్రతి బీసీ బిడ్డ ముందుకు రావాలి, ముందుకు సాగాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా బీసీ సంఘ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై జై BC.
Ramana.
Print media, electronic media మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఇట్లా మా బీసీ నాయకులందరూ కూడా కృతజ్ఞతలు చెప్తూ మనం ఈరోజు రిజర్వేషన్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే బీసీలకి ఆకలి తెలవదు, ఆకలి తగిలి తెలిసినే ఉద్యమంలోకి వస్తారు తప్ప, ఎందుకంటే నాకేంటిలే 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 అనుకుంటే రాబోయే రోజుల్లో మన బీసీ బిడ్డలు అంటే మన కా మన మన బిడ్డలు బానిసగిరి చేయాల్సి వస్తుంది. ఒకసారి మీరు ఆలోచించాలి బీసీలందరూ కూడా. ఎందుకంటే agency area hundred percent reservation ఎస్టీలు అంటున్నారు, కానీ దాంట్లో వార్డ్ నెంబర్లు fifty percent general, fifty percent S T. నేను మొత్తం ఖమ్మం జిల్లాలో ఉన్న అన్ని ఏజెన్సీ వంద నూట పది గ్రామ పంచాయతీని పరిశీలించిన ఒక తండా తండాలు తప్పితే మిగతా ఏజెన్సీ ఏరియాలో ఉన్న గ్రామాలలో ఫిఫ్టీ పర్సెంట్ జనరల్ వార్డ్ నెంబర్లు ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ ఎస్టీలు. అంటే మనకి ఎంత అన్యాయం జరుగుతుందో బీసీలందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ కూడా లెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ మనకి ఏ లెక్క ప్రకారం ఇచ్చారంటే ఇంతవరకు ఏ అధికారి నుంచి నేను అందరు అధికారులకి ఇక్కడి నుంచి సీఎం ఆఫీస్కి కూడా పెట్టాను నేను వాట్సాప్, అక్కడి ఎక్కడి నుంచి కూడా మనకి ఆన్సర్ రావట్లేదు. వేరే జిల్లాల్లో కూడా అదే పరిస్థితి. మనం బీసీలో ఎక్కడున్నాం అనే సంగతి మనం ఆలోచించాలి. ఎందుకంటే మనం బీసీలో ఈ రాజకీయ నాయకుల్ని వీళ్ళని నమ్ముకోవడం కాదు, మనల్ని మనమే నమ్ముకొని ఒక యాదవ్ ఒక సంవత్సరానికి ఒక గొర్రె పిల్లని పక్కనేస్తే మన జాతి ప్రయోజనం కోసం ఉపయోగపడుతుంది. అదేవిధంగా గౌడ్స్ వాళ్ళు చేసే కులవృత్తిలో వాళ్ళు ఫస్ట్ చేసే ఏదైతే కులవృత్తి ఉందో దాంట్లో ఒక ముంతని మన పక్కన పెడితే, ఆ డబ్బులు మన పక్కన పెడితే మనం మన జాతి బాగుపడుతుంది. అదేవిధంగా కాపులు వాళ్ళు చేసే వ్యవసాయంలో ఒక లక్ష రూపాయల ఆదాయం వచ్చిందంటే దాంట్లో ఒక వెయ్యి రూపాయలు పక్క పెడితే చాలు. మిగతా ముదిరాజు చేపలు వేటకు పోయేటప్పుడు ఫస్ట్ వాళ్ళు వేసిన చేపలు పడ్డాయి, ఆ చేప వచ్చిన డబ్బుల్ని నా జాతి కోసమే నేను ఖర్చు పెడతా ఆ డబ్బులు అనుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఒడ్డేరు, చాకలి వాళ్ళు, మంగళ వాళ్ళు అందరూ కూడా వాళ్ళ జాతి కోసం వాళ్ళు కష్టపడే దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ఒక టెన్ పర్సెంట్ కష్టపడగలిగితే ఇవ్వగలిగితే మనం ఎవరి మీద ఆధారపడాల్సిన లేదు. ఈరోజు మన తరపున జనరల్ స్థానంలో నిలబడే వాడికి మనం పోటీగా ఉండాలంటే వాళ్ళ వాళ్ళ కులంలో ఉన్న వాళ్ళు సైకిల్ తొక్కే దగ్గర నుంచి బెంజి కారు నడిపేవాడు హెల్ప్ చేస్తాడు. వాడు ఓడిపోయినా వాడు బాధపడు, ఎందుకంటే వాడి జేబు నుంచి డబ్బులు పెట్టాడు కాబట్టి. ఇక్కడ మనం పెట్టేసరికి మన కుటుంబాలు ఇబ్బంది పడి రెండోసారి నిలబడటానికి వెనక ముందు ఆడుతుంది. అంటే రాజకీయంగా వచ్చేవాడు నెక్స్ట్ సారి రావడానికి మమ్మల్ని నా డబ్బులు పోతానని ఆలోచనతో వెనక్కి వెనక్కి తగ్గడం వల్ల మనం చాలా రాజకీయంగా వెనక్కిపోతున్నాం. అన్నిటికీ మాస్టర్కి రాజకీయమే. రాజకీయాల్లో మనం రాణించకపోతే రాబోయే రోజుల్లో మన కులాలను కూడా కనుమరుగవుతారని తెలుపు తెలుపుతూ ఈ అవకాశం పెద్దలందరూ ధన్యవాదాలు.
ఈ సమావేశానికి హాజరైనటువంటి సమావేశానికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్, ప్రింట్ తదితర మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ వార్తని అత్యధికంగా ప్రచారం చేసి రాబో ఎన్నికల్లో.